తల్లిదండ్రులకు విద్యార్థుల పాదపూజ. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండల కేంద్రంలోని ఆదర్శ హై స్కూల్లో ఫేర్వెల్ డే వేడుకలు అలరించాయి. విద్యార్థులు సాంస్కృతిక ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. అనంతరం 10వ తరగతి విద్యార్థులతో వారి తల్లిదండ్రులకు పాదపూజ కార్యక్రమం నిర్వహించారు. తల్లిదండ్రుల గొప్పతనాన్ని తెలియజేసే విధంగా నిర్వహించిన ప్రత్యేక కార్యక్రమాలతో వారు భావోద్వేగానికి గురయ్యారు. ఈ సందర్భంగా ఆదర్శ విద్యాసంస్థల చైర్మన్ జనగామ కరుణాకర్ రావు మాట్లాడుతూ, విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి నిరంతరం కృషి చేస్తూ ఎంతోమందిని దేశ విదేశాల్లో ఉన్నత స్థానాల్లో నిలిచేలా కృషి చేస్తున్నామన్నారు. గత 35 సంవత్సరాలుగా సేవా దృక్పథంతో విలువలతో కూడిన నాణ్యమైన విద్యను అందిస్తున్నామన్నారు.
జ్యోతిప్రకాశకం యావత్ పూజాం కరిష్యామి తావత్ త్వం సుస్థిరో భవ. పేరెంట్స్ వచ్చిన వాళ్ళందరూ ఆ దీపానికి నమస్కారం చేయండి. పెద్ద మనుషులు తల్లిదండ్రులు దీపాలకు నమస్కారం చేయండి. మంగళమూర్తి నమః. ప్రార్థన పూర్వక నమస్కారాన్ని సమర్పయామి. ఆచమ్య ప్రాణాయామ్య. పిల్లలు మీ దగ్గర ఉన్న నీళ్లు కళ్ళకు రాసుకోండి, చేతితోటి 3 టైమ్స్ రాసుకోండి. ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. యశివో నామ నమస్కారం చేయండి. యశివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళాః తయో సంస్మరణాత్ పుంసాం సర్వదో జయము. ఆ సౌండ్ చూసి రాజు ఏమనుకున్నాడు, ఏదో జంతువు వచ్చింది నాకు వేటకు దొరికిందని బాణం పుల్ల వేస్తే ఆ బాణం వచ్చి ఆ కడుపులో గుచ్చుకొని, నానా అమ్మా చనిపోతున్నాను అని మొత్తుకొని నీళ్ళలో పడి చనిపోతాడు. వెంటనే దశరథ మహారాజుకు తుఫాను కాదు బీభత్సమైన భయం అవుతుంది. వెంటనే తన బాణం కింద పడేస్తాడు. చూసరికి ఏమున్నది, పిల్లవాడు నీళ్ళ మీద పడి తేలియాడుతూ ఉంటాడు. వెంటనే ఏడుస్తాడు, చాలా ఏడుస్తాడు. దొంగల సార్లకు పాఠశాలకు పేర్లు తీసుకురావాలి, ఉన్నతమైన చదువులు చదవండి, ఫస్ట్ ర్యాంక్స్ కొట్టండి, 10/10 సాధించండి, మంచి మంచి ఉద్యోగాలు చేయండి అని దీవిస్తూ ఆ కాలు కడిగించుకోండి. ఓం నమో సునంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోర్బాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః.